నెల్లూరు రూరల్ నియోజకవర్గం పన్నెండవ డివిజన్లోని సౌత్ రాజుపాలెంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా డివిజన్లో అంబేద్కర్ చిత్రపటానికి పూల అలంకరణ చేసి ఘనంగా ఊరేగింపు నిర్వహించారు. డీజే పాటలకు యువకుల నృత్యాలు, బాణాసంచా కాలుస్తూ సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎంబేటి నారాయణస్వామి, ఎంబేటి వినయ్, దాన సురేష్, ఎంబేటి సురేంద్ర, ఎంబేటి మల్లికార్జున, విక్రమ్ బాలరాజు, భానురాజు, పవన్, బన్నీ, రాజుపాలెం యువత పాల్గొన్నారు.
జై భీమ్. ఈరోజు పద్నాలుగో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై మూడు the great Babasaheb Ambedkar ప్రపంచ జ్ఞాని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈరోజు సౌత్ రాజుపాలెంలో చిన్నలు పెద్దలు ఆ ముసలి ముతక ఇంకా చెప్పాలంటే యూత్, అంబేద్కర్ ఆర్మీ యూత్ ఉత్సాహంగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని ఘనంగా జరుపుకుంటున్నారు. ఇక్కడే కాదు ప్రపంచం అంతా భారీ ఎత్తున జరుపుతున్నారు. ఆ సందర్భంలో ఇదే ఇదే రోజు ప్రతి సంవత్సరం మన గ్రేట్ బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని ప్రతి సంవత్సరం సౌత్ రాజుపాలెంలో జరుపుతాం, ఖచ్చితంగా జరుపుతాం. ఆయన సిద్ధాంతాలని, ఆయన చెప్పిన ఆలోచనల్ని భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా తీసుకోబోతాం. ఆయన అడుగుజాడల్లో నడవడానికి మా జీవితాంతం కూడా మేము కష్టపడతాం. ఆయన మాకు చేసిన ఆ హెల్ప్కి అది మామూలు విషయం కాదు. ఇది మమ్మల్ని ఒక అంటరాని కూడా చూసిన ఈ దేశంలో, ఒక దూరంగా పెట్టిన దేశంలో ఒక మేము ఉమ్మేసుకోవడానికి, కనీసం దారిలో నడవడానికి, ఆ నీళ్లు తాగడానికి ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఈ దేశంలో మాకు ఆ అవమానాన్ని ఇచ్చిన మాకు బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు మా వెనుకుండి మీకు ఇదిరా బాట అని చెప్పేసి ఒక భారత రాజ్యాంగాన్ని మాకు అందించి మమ్మల్ని ఈ దారులోనే నడుచుకోవాలని చెప్పేసి ఆయన అడుగుదారులు ఖచ్చితంగా పోతామని కోరుకుంటూ జై భీమ్! జై భీమ్!
నా పేరు వెంబేటి వినయ్ కుమార్, సౌత్ రాజుపాలెం పన్నెండు డివిజన్, నెల్లూరు రూరల్ బహుజన సమాజ్ పార్టీ. ఈ బహుజన సమాజ్ పార్టీ నెల్లూరు రూరల్ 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 నియోజకవర్గం నుంచి బహుజన సమాజ్ పోటీ చేస్తుంది.
కెమెరా వైపు చూడు, కెమెరా వైపు చూడు,
అలాగే బీసీ రామ్ అనే బీసీ రామ్ అనే వ్యక్తి, ఒక ఎస్సీ ఎస్సీ మాల అనే వ్యక్తి బహుజన సమాజ్ పార్టీ నుంచి నిలబడుతున్నాడు.
కెమెరా వైపు చూడు, ఫోన్ వైపు చూడు,
బహుజన సమాజ్ పార్టీ నుంచి నిలబడుతున్నాడు. ఇప్పుడు వరకు ఎంతో మందికి ఎంతో మందికి ఇప్పుడు వరకు రెడ్డి గారు కానీ కమ్మ గారు కానీ నిలబడుతున్నారు. కానీ ఎవరు ఎవరు మనకేం చేసింది లేదు. బహుజనులకి బహుజనులు అట్టడుగు పీడడుగు వర్గాలు ఎవరు కూడా బాగుపడిన రోజులు లేవు.
కెమెరా వైపు,
ఇప్పుడు కూడా కొట్టించుకునే రోజులు కూడా వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు చూస్తున్నారు, మళ్ళీ ప్రధాని నరేంద్ర మోడీ ఒక పరివేశం పెడుతున్నాడు, భారత రాజ్యాంగం తీసేయాలని చెప్పేస్తున్నాడు. ఆ భారత రాజ్యం తీసేస్తే మనకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఏ విధంగా చేయాలనుకుంటారు, రిజర్వేషన్ ఏ విధంగా పొందుతారు? ఇప్పుడు వరకు కొట్టించుకున్నాం మనం. ఇప్పుడు మనం మొన్న వరకు మణిపూర్ లో కూడా క్రిస్టియన్ మణిపూర్ క్రిస్టియన్ మణిపూర్ క్రిస్టియన్ మీద కూడా మరి అత్యంత దారుణమైన దారుణంగా చంపేసి కొట్టి చంపేసి మరి ఆర్ఎస్ఎస్ వాళ్ళు ప్రభావం చూపిస్తారు.
కెమెరా వైపు
ఇంకా కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం వస్తే సెంటర్లో కానీ ఇంకా నీచ నీచంగా ఈ ఈ నీచ నీచంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉంటారు. కానీ ఇప్పుడు కూడా మనం మన జాతి ఇంకా మేలుకో ఇంకా మేల్కోలేదు, అట్లాగే ఉన్నారు. రెడ్డి కమ్మ కామ సమాజ వర్గాన్ని చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించి ఎవరు కూడా ఇప్పటి వరకు పట్టించుకోలేదు. ఏం చేయాలి? ఇప్పుడు ప్రస్తుతానికి ఉండే ఎనభై ఎనభై శాతం ఎనభై శాతం మనం ఉన్నాం, పదిహేను శాతం ఉన్న వాళ్ళు వాళ్ళు ఉన్నారు. ఎవరికి మనం ఎక్కువ శాతం ఉన్న వాళ్ళు ఎవరు నిలబడుకోవాలి? మనం ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతాం, ఎప్పుడు మంత్రులు అవుతాం, ఎప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేలు అవుతాం, ఎప్పుడు కార్పొరేటర్ పోటీ చేస్తాం? ఒక కార్పొరేటర్ పోటీ చేస్తే మమ్మల్ని కొట్టేస్తారు. వేల కోట్లకు సంబంధించి మా మీద పెడితే మా మీద మా ప్రణోపలు పెట్టేస్తారు. ఎక్కడ బతుకుతారు, ఎక్కడ ఎట్లా చేయాలో మేము? ప్రస్తుతానికి ఇప్పుడు బహుజన సమాజ్ పార్టీ నిలబడుతుంది. మీ ఓటు మీ ఓటుతో పాటు మీ ఓటుతో పాటు నోటు కూడా మాకు మీ ఓటుతో పాటు నోటు కూడా మాకు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ జై జై భీమ్, జై భారత్, బహుజన్ సమాజ్, జై బహుజన్ సమాజ్ పార్టీ.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.